నమస్తే వెల్కమ్ టు మనం సెషన్ పెట్టుకున్నాము ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి డిస్ట్రిక్ట్ జడ్జెస్ సిపిఎస్ఈ డిప్యూటీ డైరెక్టర్ ప్రాసిక్యూషన్ పోలీస్ వారు అడ్వకేట్లు మరియు లిటిగేట్ పీపుల్ మరియు ఇక్కడ ఉన్నటువంటి విషయం మీకు తెలిసిందే అయితే ఈ కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథి రెండు ప్రారంభించడం జరిగింది మన దగ్గర నాలుగు జూనియర్ సివిల్ జడ్జి బెంచులు ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా జడ్జి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది ఇంకోటి సీనియర్ సివిల్ జడ్జి కేడర్ లో ఏర్పాటు చేయడం ఇంకా రెండు జడ్జిలో ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని పెండింగ్ కేసులు

మన ఫస్ట్ రావడం జరుగుతుంది దానికి ముఖ్యంగా ఇంకా వేరే ఏం లేదు ఎందుకంటే మన నెంబర్స్ చనిపోయాలంటే అంటే నేషనల్ వైడ్గా అదే పాలసీ నడుస్తుంది కాబట్టి మనం కూడా అదే ఫాలో కావాలి అదేవిధంగా పెండింగ్ కేసులు కూడా చాలా వరకు ఇప్పటికే హండ్రెడ్ కేసెస్ పైన సెటిల్ చేయడం జరిగింది దానికి అందరూ కూడా అడ్వకేట్స్ అందరూ సహకారం చాలా ఎక్కువనే ఉంది కాబట్టి మనం మిగతా డిస్టిక్స్ పోల్చుకుంటే మన మహిబ్నగర్ డిస్ట్రిక్ట్ చాలా పొందుతుందనే చెప్పాలా దీనికి మన బ్యాంక్ అఫీషియల్స్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీస్ స్టాండింగ్ కౌన్సిల్స్ అడ్వకేట్స్ అందరూ కూడా సహకారం అందిస్తుంది ఈరోజు కూడా అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని లిటిగేట్ పబ్లిక్ పోవడం జరుగుతుంది ఇంకొకటి ఏంటంటే మన ఈ మీడియా వాళ్ళు అంటే వేరే న్యూస్ కంటే ఎక్కువ ఇది చాలా ఇంపార్టెంట్ అసలు ఇది లోకాలనేది చాలా మందికి రూరల్ ఏరియాస్లో ఉన్న పబ్లిక్ తెలియదు కాబట్టి మీరు న్యూస్ పేపర్లో ముఖ్యంగా అంటే టీవీలు కూడా మొత్తం అందరూ చూసే పరిస్థితి లేదు రూరల్ ఏరియాస్లో కాబట్టి మీరు న్యూస్ పేపర్లో ఎక్కువ కవర్ చేస్తే బాగుంటుంది నేను అంటే ఈ లోకాల చూస్తే అసలు న్యూస్ పేపర్ వాళ్ళు ఎక్కడ కూడా పెద్దగా కవర్ చేసినట్టు అనిపించలేదు కాబట్టి కనీసం నెక్స్ట్ అయినా కూడా ఇది అన్ని కవర్ చేసి ఎక్కువ రూరల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఈ మెసేజ్ వెళ్ళాలా చాలా కేసులుగా సెటిల్ అయ్యేలాగా చూసుకోవాలని చెప్పి కోరుతున్నారు ముఖ్యంగా ఎందుకంటే ఈ ఇప్పుడు చాలా మందికి కూడా అవగాహన లేదు అసలు ఈ దోకదించి ఎందుకంటే ఇక్కడ మ్యాటర్ కాంప్రమైజ్ అయితే వాళ్ళకి కోర్టు ఫీ కూడా వాపస్ రావడం జరుగుతుంది కానీ ఎవ్వరు కూడా క్లెయిమ్ చేస్తలేరు అసలు అంటే ఎవరికి నాలెడ్జ్ లేదా మరి ఎందుకో నెగ్లిజెన్స్ తెలియదు కానీ ఎవరు కూడా క్లెయిమ్ చేయడం లేదు కోర్టు ఫీ ఇంకోటి ఏంటంటే దానిపైన అప్పీల్ అనేది ఉండదు కాబట్టి ఆ నెటివేషన్ ఇక్కడనే ఎండ్ అవుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఎక్కువ కేసులు ఈరోజు కూడా చేయాలని చెప్పి